ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. దేవుని గ్రంథములో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఆ దినమున నీ భుజం మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే కాడి విరగొట్టబడును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు యెషయా అనేటువంటి గొప్ప ప్రవక్తతో దేవుడు ఆనాటి ప్రజలతో ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆ ప్రజలకున్న ప్రతి కాడి విరగొట్టబడును అంటున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో, సార్వత్రిక సంఘంతో ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో వింటున్నారో వారందరితో కూడా దేవుడు ఒక గొప్ప మాట చెప్తున్నాడు. కాడి విరగొట్టబడును. ప్రభునందు ప్రియులారా, బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక ఎద్దుందనుకోండి, ఆ ఎద్దుని కొంచెం గడ్డి చూపించినప్పుడు ఆ ఎద్దు ఏం చేస్తుందంటే సరాసరిగా ఆ కాడి దగ్గరికి వస్తుంది. గానుగ దగ్గరకు వచ్చినప్పుడు ఆ గడ్డిని చూపిస్తేనే వచ్చేసింది, ఆ కాడి కిందికి వచ్చింది, దాన్ని కట్టారు. కట్టినాక అది తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది, ఎంత సమయమైనా తిరుగుతూనే ఉంది. దానికి అనిపిస్తుంది, నేను దీన్ని విడిపించుకుంటే బాగుంటుందని ఎంతో ప్రయత్నం చేస్తుందండి. కానీ అది విడిపించుకోలేదు. కారణం ఏంటంటే ఆ కాడిని ఎవరో ఒకరు బయటికి తీయాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంది. అంటే ఆ కాడి కిందికి వెళ్ళాక వెళ్ళకూడదు, కానీ వెళ్ళిన తర్వాత ఎవరో ఒకళ్ళు ఊడదీయాలి, లేకపోతే ఆ కాడి కిందనే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. చాలామంది లోకంలో ఒక విషయాన్ని గమనించాలి. బైబిల్ ఈ విధంగా చెప్తుంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. పాపము చేయువాడు పాపమునకు దాసుడు అని బైబిల్ చెప్తుంది. నిజంగా ఫస్ట్ క్యాజువల్గానే స్నేహితుల కొరకో, ఒక్కసారి చూద్దాం అని ఒక యవనస్తుడు ఒక సిగరెట్ అలవాటైందనుకోండి, కొంచెమే బ్రాంది అలవాటైందనుకోండి, చిన్న ఆటే పేకాట మొదలైందనుకోండి, ఇలా చూస్తే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి అవి పెరిగిపోయి ఒక రోజుకి వచ్చే లోపల వాటి నుంచి, ఆ దాస్యములో నుంచి, ఆ కాడి నుంచి బయటికి రాలేరండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దాన్ని ఎవరో ఒకరు విడదీయాలి, ఎవరో ఒకరు విమోచించాలి. అందుకే బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు అని అంటే ఆ కాడంతా ఎరగొట్టబట్టానికి, ఆ పాపానికి దాసులైన ప్రతి వ్యక్తిని ఆయన అమూల్యమైన రక్తము చేత విమోచించబట్టానికండి. ఓ మాట చెప్తాను, ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. వాళ్ళు ముందు వెళ్ళేటప్పుడు సంతోషంగానే వెళ్ళారు. కొంతకాలానికి ఐగుప్తు దేశంలో వాళ్ళు బానిసలుగా అయిపోయారండి, పరువు కింద, ఐగుప్తు సైన్యం కింద. కానీ అందులో నుంచి వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళకుంది రావాలని, కానీ రాలేకపోతున్నారు. ఒకరోజు దేవాతి దేవుడు వాళ్ళ యొక్క శ్రమదినాలు ముగించాక దైవజనుని మోషేని పంపించి ఒక పస్కా పండుగ ద్వారా, ఒక గొర్రెపిల్ల రక్తము ద్వారా వాళ్ళని ఆ దాస్యములో నుంచి విమోచించాడండి. బైబిల్ చెప్తుంది, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు అనుకుంటున్నావు, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాను, ఇక నేను దేనికి దాసులుగా ఉండకూడదు అనుకుంటున్నావు. కానీ నువ్వు బయటకు రాలేకపోతున్నావు. నువ్వు కొన్ని బలహీనతలతో ఉంటున్నావు. కొద్దిమందికి అబద్ధాలు చెప్పే బలహీనత, లేకపోతే కొద్దిమందికి కొన్ని వ్యసనాలనే బలహీనత, ఏదో ఒక కాడికి ఎక్కడికొక్కడ చిక్కిపోతూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తుంది, తెలిసి చేసినా తెలియక చేసినా ఆ కాడి కింద నుంచి నువ్వు బయటికి రావాలంటే నేను ప్రకటించి వాగ్దానం చేసినటువంటి దేవుడు చాలా గొప్పోడండి. ఆయన అమూల్యమైన రక్తము, విలువైన ప్రాణము నిన్ను విమోచించగలదు. ఈరోజు బైబిల్ చెప్తుంది, క్రొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నావు, కొద్ది రోజుల్లో దేవుడు నిన్ను విమోచించును గాక. ఆయన రక్తము చేత నిన్ను విమోచించును గాక. ప్రతి పరిస్థితిని దేవుడు గొప్పగా మార్చబోతున్నాడండి. ఈ మాటను మీరు రిసీవ్ చేసుకోండి. దేవుడు మీకు మీ కుటుంబానికి ఇది అనుగ్రహించి క్రొత్త సంవత్సరాల క్రొత్త కార్యాలతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినం ఈ వాగ్దానము, ప్రతి కాడి నీ రక్తము చేత విరక్కొట్టబడుతుంది, నీ మాట చేత విరక్కొట్టబడుతుంది. ఎంతమంది మాటను రిసీవ్ చేసుకున్నారో, అవునయ్యా నా ఇంట్లోనే, నా కుటుంబంలోనే, నా మధ్యలోనే ఇది జరుగుతుందంటే ఈరోజు విమోచించబడుగాక. సాతాను కాడి, కట్లు, బంధకాలు విమోచించబడుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.